పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను. జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. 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 డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ కార్మికులు 4.5 సంవత్సరం అవుతున్న పట్టించుకుని రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ కార్మికుల్ని 4 సంవత్సరాలు అవుతున్న పట్టించుకుని రాష్ట్ర ప్రభుత్వం. డౌన్ డౌన్ రాష్ట్ర. అయ్యా జగన్ గారు మున్సిపల్ కార్మికుల సమస్యలు. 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 అయ్యా జగన్ గారు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. ఆప్కాసులేకి చేర్చాలి. కోవిడ్ లో పనిచేసిన ఆప్కాసులేకి చేర్చాలి. ఆప్కాసులేకి చేర్చాలి. కోవిడ్ లో పనిచేసిన ఆప్కాసులేకి చేయాలి. పర్మనెంట్ కార్మికుల సమస్యలు పరిష్కారాలు. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు KADAPA జిల్లాలో, KADAPA నగరంలో సమ్మె చేయబోతున్నాం. 26 జిల్లాలలో సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెను మున్సిపల్ కార్మికులు అట్లాగే అందరూ జయప్రదం చేయాలని సిఐటియుగా తెలియజేస్తున్నాం. ఈరోజు మాకేం పని బాట లేకనో మేము సమ్మె చేయడంలే. ఈరోజు మాకేమి ఇబ్బందులు పడో మేము సమ్మె చేయడంలే. మేమేం అడుగుతున్నామంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఇచ్చిన హామీని నెరవేర్చమని అడుగుతున్నావు. ఇంతవరకు పట్టించుకో. ఇంతవరకు మేమేం అడుగుతున్నాం, సుప్రీంకోర్టు ప్రకారం సమాన పనికి సమాన వేతనమి, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయి, క్లాప్ డ్రైవర్లు 18,500 ఇవే, పర్మనెంట్ ఎంప్లాయీస్కి సిపిఎస్ రద్దు చేయి, కోవిడ్ కొత్త కార్మికుల్ని ఆప్కాస్లో తీసుకో. ఈ అంశాల మీద మేము అనేక రూపాలలో మేము అడిగితే, ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవన్నీ అడుగుతున్నాం. అయ్యి అడిగితే పట్టించుకో. ఏమెంత కేర్లెస్, ఏమంత మున్సిపల్ కార్మికులు మీకేం ఓట్లు వేసి గెలిపిలేదా? ఈరోజు మున్సిపల్ కార్మికులు ఏమి పని బట్ట లేక చేస్తున్నారా? ఈరోజు అనేక మందిని ఈరోజు విశాఖలో కానీ గుంటూరులో కానీ ఈరోజు పొద్దున్నే ఏమో మేము తీవ్రవాదులు అయినట్టు, మేము దొంగలైనట్టు పోలీసు వాళ్ళందరినీ పెట్టి మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేయించి పొద్దున్నే వెహికల్ అన్నీ తిరగనిచ్చి, అంటే కోవిడ్ గుర్తుకొచ్చిందా? ఇప్పుడు మేము 4.5 సంవత్సరాల నుంచి కోవిడ్లో పనిచేసిన కార్మికులకు సంబంధించిన వాళ్ళని అందరినీ ఆప్కాసులో తీసుకో అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అని ఎన్నిసార్లు మాట్లాడినా అంటే, ఈ నెల 14వ తేదీ చర్చలు పిలిచి మున్సిపల్ కార్మికులు ఏది ఆధారం లేకుండా సీఎం గారు వస్తున్నా మీకు జీవాలు ఇస్తామని చెప్పినారు. ఏమి ఇచ్చినారు జీవాలు? ఏం మాట్లాడినారు? ఈరోజు మున్సిపల్ కార్మికులు ఏం పని బాట లేకుండా ఏం రోడ్లపైకి రావాలన్నా? ఈరోజు ప్రజలను ఇబ్బంది పెట్టాలని మేము కోరిక, మాకేమైనా కోరిక? మా సమస్యలు పరిష్కరించు. మేము ఆర్థికంగా బలపడాలనుకునే, ఆర్థికంగా మాకు కుటుంబం జరగాలనుకునేప్పుడు మా జీతం సరిపోదు, ఈ 13,000 రూపాయలు సరిపోదు, ఈ 15,000 రూపాయలు సరిపోదు. ఈరోజు హెల్త్ అలవెన్స్ ఇచ్చావు, దేనికి లాభం? ఏం లాభం? అది హెల్త్ అలవెన్స్ మాకు జీతంలో కలుపు, మాకు జీతం వస్తుంది. మాకు లోన్లు ఇవ్వాలనుకున్నా ఏమి ఇవ్వాలనుకున్నా ఇంతవరకు ఎవరు పట్టించుకోవడంలే. ఈరోజు మున్సిపల్ కార్మికులు మేము ఒకటే అడుగుతున్నాం, మున్సిపల్ కార్మికులుగా బొత్స సత్యనారాయణ ఉన్నప్పుడు 2 ఏళ్ళు అట్నే గడిపోయింది. ఈరోజు ఆదిమూలపు సురేష్ గారు ఒక దళిత నాయకుడు, ఒక దళితుడు, ఆయన మా పక్షాన ఉంటాడని మేము ఏదో సంతోషించాం. ఈరోజు ఆదిమూలపు సురేష్ గారు కానీ ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. అంటే మున్సిపల్ కార్మిక సమస్యలు అడిగితే ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యలు పట్టించుకోవా? అందుకే గతి లేని పరిస్థితుల్లో ఈరోజు సమ్మె దిగడం జరిగింది. మాకేమి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలన్నో ప్రజల్ని చేయాలన్నో మాకేం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి అడుగుతాం, నీ మినిస్టర్కి ఎంత జీతం వస్తుంది, నీ ఎమ్మెల్యేకి జీతం ఎంత వస్తుంది, నీకెంత వస్తుంది జీతం? అంటే రిటైర్డ్ అయినాక సంబంధించింది. కానీ మీ ఎమ్మెల్యే పెట్టుకునే ఒక పేపర్ బిల్లు నెలకు 50,000 రూపాయలు నెలకు బిల్లు వస్తుంది. నీ మెయింటెనెన్స్ ఛార్జ్కి నీ ఒక్కొక్క ఎమ్మెల్యేకు 50,000 రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జ్ వస్తుంది. నీ ఎమ్మెల్యేకు 2 లక్షలు డబ్బులు వస్తుంది. మేమేం 2 లక్షలు మాకేం బంగ్లా ఏమని చెప్పడంలే. మాకు ఇప్పుడున్న ధరలకు అనుకూలంగా మాకు వేతనాలు పెంచు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నాం.
ఈరోజు అయ్యగాని పెంచావు, ఈరోజు మాట్లాడవు, అయ్యగాని చేయవు. అందుకే 2 రోజులు శాంతియుతంగా ఆందోళన చేస్తాం. ఈరోజు ఒక మినిట్స్ కాపీ అని పెద్ద ఎత్తున ప్రచారం చేసి అన్నీ చెప్తున్నారే. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ మినిట్స్ కాపీలో చర్చలు పిలిచావు, చర్చలతో మాట్లాడదాం, అందరు పిలుద్దాం, మీరు మీడియా ముఖంగానే మాట్లాడదాం. శ్రీలక్ష్మి మేడం కానీ డిఎంఏ గారు కానీ. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, మున్సిపల్ కార్మికులు కన్నెర చేసిన, అందుకే సమ్మె సైరన్ మోగింది. ఈరోజు మున్సిపల్ కార్మికులారా, ఈ లాఠీలకు తూటాలకి ఎవరికి భయపడొద్దండి. ఈ సమ్మె సమస్యలు పరిష్కరించేంత వరకు ఆందోళన ఉధృతం చేస్తామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.